Hi friends, welcome to my channel that is Sai Lakshmi. So అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ అనమాట. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని చెప్పేసి ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నానండి. సో ఎంతో ఈజీగా ఉంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ విధంగా అయితే చేసేసేయచ్చు. సో టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో హోటల్ స్టైల్లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే వయసులో ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుందండి. సో ఇది ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే బాస్మతి రైస్ని అయితే తీసుకోవాలండి. సో వీటిని బాగా మంచిగా వాష్ చేసుకోవాలి. సో నేను ఈ గ్లాస్తో అయితే టూ గ్లాసెస్ రైస్ని అయితే తీసుకునేసాను. బాగా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే నానబెట్టుకోవాలన్నమాట. మినిమం వన్ అవర్ నానబెట్టాలి. ఇలా ఫ్రెష్గా చికెన్ని క్లీన్ చేసేసుకునేసి నిమ్మబద్ద వేసుకొని కడుక్కొని ఇలా విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం పసుపు, సాల్ట్, గరం మసాలా, తర్వాత వచ్చి ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. అంటే మనకి మంచి గ్రేవీ రావాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో తర్వాత కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, కర్డ్ యాడ్ చేయటం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ కూడా మంచిగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనము కర్డ్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని కూడా ఇలా వేపుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలండి. సో నాకు కారము తక్కువ అవుతుందని నేను మళ్ళీ కారము సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము బిర్యానీ మసాలా అవి ఐటమ్స్ ఉంటాయి కదండి, హోల్ గరం మసాలా అవి అవన్నీ వేసేసుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నిటిని మిక్స్ చేసుకోవాలి, ఒకసారి బాగా మద్దన చేయాలి. సో ఈ విధంగా చేసిన తర్వాత మనము ఆ వేడి వేడి ఆయిల్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా యాడ్ చేయటం వల్ల టేస్ట్ చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఈ విధంగా యాడ్ చేసేసి కొంతసేపు పక్కన ఉంచేసుకుందాము. సో ఓవరాల్గా అయితే ఈ ఆయిల్ని కూడా ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట మనం తినేటప్పుడు. సో ఈ విధంగా ఫైనల్గా అయితే కలిపెట్టేసి పక్కన పెట్టేసాము. ఈ లోపల మనము రైస్ని కుక్ చేసుకుందాము. ఇది కనీసం ఒక త్రీ అవర్స్ అన్న నానబెట్టాలి. సో నేను ముందైతే అలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనము వాటర్ని యాడ్ చేసుకో తీసుకోవాలి. సో మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో దానికంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని తర్వాత హోల్ గరం మసాలాని ఇలా వేసేసుకోవాలండి. సో ఇప్పుడు దీంట్లో ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకునేసి ఇలా వేసుకున్న తర్వాత మనము పొంగనివ్వాలి. పొంగిచ్చిన తర్వాత ఈ రైస్ని ఇలా యాడ్ చేసేసాము. సో ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకునేస్తే చాలా బాగుంటుంది. ఆయిల్ వేయటం వల్ల రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో చూసారా, ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత వెంటనే తీసేసేయాలి. సో నేను తీసే ప్రాసెస్లో కొంచెం లేట్ అవ్వడం వల్ల కొంచెం మెత్తగా వచ్చేసింది రైస్. సో మీరు ఇంకొంచెం ముందే తీసేసుకోండి. సో ఈ విధంగా అయితే తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న దాంట్లో మనం ఏదైతే మనము చికెన్ని నానబెట్టి పక్కన పెట్టుకున్నామో దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసేసి తర్వాత రైస్ని కూడా ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలండి. సో ఫస్ట్ లేయర్ ఇలా వేసేసుకున్న తర్వాత మనము కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా అవి కూడా కొంచెం స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఓన్లీ బ్రౌన్ ఆనియన్స్నే స్ప్రింకిల్ చేసుకున్నాను. సో ఈ విధంగా మొత్తము టూ లేయర్స్గా నేనైతే డివైడ్ చేసి ఇలా వేసుకున్నానండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేయటం వల్ల బాగా మంచిగా కుక్ అవుతుందన్నమాట రైస్ కూడా. సో ఫైనల్గా అయితే నేను ఈ విధంగా వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మళ్ళీ వేసేసానండి. సో కొంచెం గ్యాప్ అయితే ఉంచాలి. గ్యాప్ ఉంచడం వల్ల అన్నం కొంచెం మంచిగా పొంగి బాగా వస్తుంది అనమాట. సో స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, టేస్ట్ అయితే ఇంకా అద్భుతం అనమాట. హోటల్ స్టైల్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్లో ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇలా వైట్ క్లాత్ని అన్న తీసుకొని మంచి క్లాత్ని తీసుకొని ఈ విధంగా దమ్ చేసుకోవాలండి. మామూలుగా అయితే గోధుమ పిండిది పెట్టుకుంటారు, కాకపోతే నేను ఇలా క్లాత్ని పెట్టుకోవడం వల్ల మంచిగా అనిపిస్తుంది. సో సిమ్లో పెట్టేసుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే మనము ఉంచుకోవాలి. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రైస్ వచ్చేసింది. వేరే దాంట్లో నేను కుమ్మరి చేసుకున్నాను. సో చూసారా ఎంత మంచిగా అయితే వచ్చేసింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమే. ఒక ఆనియన్ తర్వాత లెమన్ని తీసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. సో ఇలాగే మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Stay tune.